హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని చెప్పి ఎదురైతే చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండవ విడత డబ్బులు విడుదల చేసేందుకు ఎట్టకేలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా డబ్బులు విడుదలకు దాదాపుగా ఐదు లక్షల మంది రైతులకు ఈ డబ్బులు అనేటివి తమ ఖాతాలోకి అయితే జమ కాలేదన్నమాట. సో ఇక ఇప్పుడు విడుదల చేసేటువంటి రెండవ విడత డబ్బులు సుమారు యాభై లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. దీంతో పాటుగానే రైతులకైతే తొలి విడతగా డబ్బులు జమ కాలేదో ఆ ఐదు లక్షల మంది రైతులకు రెండవ విడతగా డబ్బులు కలిపి మొత్తంగా వచ్చేసి రెండు విడతలు ఒకేసారి అయితే జమ కాబోతున్నాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో సో వారందరికీ కూడా తొలి విడతగా ఏడు వేల రూపాయలు, అదేవిధంగా రెండవ విడతగా ఏడు వేల రూపాయలు, మొత్తంగా ఒకేసారి పద్నాలుగు వేల రూపాయలు కౌలు రైతుల ఖాతాలోకి అయితే జమ చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు పంట పెట్టుబడి సాయంగా ఇచ్చేటువంటి అనేక పథకాలు మరియు ఈ పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఏడాదికి రైతుల ఖాతాలోకి ఇరవై వేల రూపాయలు జమ చేస్తాము అనైతే, ఇక ఈ పథకాల ద్వారా రైతుల ఖాతాలోకి తొలి విడతగా ఏడు వేల రూపాయలు, రెండవ విడతగా ఏడు వేల రూపాయలు, ఇక మూడవ విడతగా ఐదు వేల రూపాయలు జమ చేస్తాము అనైతే మనకు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండవ విడత డబ్బులు ఏడు వేల రూపాయలు విడుదల చేసేందుకు కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీనికి సంబంధించి పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతగా రెండు వేల రూపాయలు ముందుగా విడుదల చేస్తున్నట్లు, దాని అనంతరం అన్నదాత సుఖీభవ రెండవ విడత ఐదు వేల రూపాయలు విడుదల చేస్తున్నట్టు దీనికి సంబంధించినటువంటి డేట్లు కూడా ఖరారు చేయటం అయితే జరిగిందండి. సో ఇప్పటికే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడతగా ఏడు వేల రూపాయలు దాదాపుగా నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలోకి జమ చేయటం అయితే జరిగింది. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండవ విడత డబ్బులు ఏ తారీఖు నుంచి కూడా విడుదల చేయబోతున్నారు, ఇక ఏ అర్హుల జాబితాలో అయితే మీ పేరు, ఇక అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇక కౌలు రైతులకు వేసేటువంటి రెండు విడతల డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు పొందాలి అంటే ఎటువంటి అర్హత కలిగి ఉండాలి అనే పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా మీకు అందరికీ అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి ఎండ్ వరకు అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే షేర్ చేయండి. షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయటం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో ఇక వీడియోలోని ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తీసుకువచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అనేది ఎప్పుడే ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారు అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఈ పథకాలపై ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ని అయితే తీసుకువచ్చిందండి. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండవ విడతగా మరోసారి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి ప్రభుత్వం అయితే సిద్ధం అయింది వేయటానికి. సో మరి ఈ యొక్క ఏడు వేల రూపాయలు మీ ఖాతాలోకి రావాలి అంటే మనం ఏం చేయాలి? కొన్ని పనులైతే చేయాల్సి ఉందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా తొలి విడతగా డబ్బులు విడుదలైనప్పుడు దాదాపుగా అరవై లక్షల మందికి పైగానే రైతులు ఉంటే ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది చేస్తుంది. నిజమైన రైతుల ఖాతాలోకి మాత్రమే ఈ సహాయం అందించడం జరుగుతుంది. అంటే పంట పెట్టుబడి సహాయానికి అయితే ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. ఈ డబ్బులు వెరిఫికేషన్లో భాగంగానే చాలామంది రైతులు భూమి ఉన్నా కూడా డబ్బులు అనేటివి తమ ఖాతాలోకి జమ కాలేదు. ఇక్కడ రైతులు భూమి ఉన్నా కానీ డబ్బులు అనేటివి తమ ఖాతాలోకి ఎందుకు జమ కాలేదు అని చెప్పి చూసుకున్నట్లయితే కనుక రైతులకు భూమి అనేది ఆన్లైన్లో ఆన్లైన్ కాలేదన్నమాట. అంటే రైతులకు రైతుల యొక్క భూమి ఖాతా నెంబర్ అనేది ఆధార్ నెంబర్కు లింక్ కావాలి. అదేవిధంగా ఆధార్ నెంబర్ లింకు అయినటువంటి ప్రభుత్వం ఇలా లింక్ చేసుకున్న వారికి ప్రభుత్వం ఈ యొక్క వెబ్ల్యాండ్ వీరి యొక్క వివరాలన్నిటివి కనిపిస్తాయన్నమాట వెబ్ల్యాండ్లో. ఈ విధంగా తొలి విడత ఏడు వేల రూపాయలు విడుదల చేసినప్పుడు దాదాపుగా యాభై లక్షల మందికి ఐదు లక్షల మందికి యాభై వేల మంది రైతులలో దాదాపుగా ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు పైగా ఈ యొక్క భూమి వివరాలు అనేటివి ఆన్లైన్ కాలేదు. సో ఏ రైతుకైతే భూమి ఉండి కూడా తమ ఖాతాలో డబ్బులు జమ కాలేదు వారందరికీ కూడా ఇప్పుడు విడుదల చేసేటువంటి రెండవ విడత డబ్బులతో పాటు ముందు వీళ్లకు ముందు విడత డబ్బులు కూడా కలిపి వేయాలి అని చెప్పేసి నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగిందండి. సో దీనిలో భాగంగానే రైతులకు వారి యొక్క భూమి ప్రభుత్వమే సొంతంగా ఉచితంగా రైతుల మీద భారం పడకుండానే దాదాపుగా ఐదు లక్షల యాభై వేల మంది రైతుల యొక్క భూమి వివరాలు అనేటివి ప్రభుత్వమే ఆన్లైన్ చేయటం అయితే జరుగుతుంది.
మరి వీరందరికీ కూడా ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా రెండు రెండవ విడతగా ఏడు వేల రూపాయలు, అదేవిధంగా ముందు విడతగా ఏడు వేల రూపాయలు, మొత్తంగా పద్నాలుగు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏ రైతులకైతే తొలి విడతగా ఏడు వేల రూపాయలు జమ కాలేదో వారందరికీ కూడా ఇదొక మంచి అవకాశం. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే విడుదల చేసినటువంటి అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో అనేది ఖచ్చితంగా అయితే తెలుసుకోండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా అన్నదాత సుఖీభవ రెండవ విడతకు సంబంధించి ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే సో వారందరికీ కూడా దరఖాస్తు చేసుకొని వారందరూ కూడా ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తోంది. ఇక్కడ రైతులందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం వేరు వేరు, పీఎం కిసాన్ పథకం వేరు. ఈ పథకాల రెండు నుంచి కూడా కేంద్రం విడుదల చేసేటువంటి రెండవది రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. సో కాబట్టి మీరు ఈ పథకాలకు దరఖాస్తు చేసుకునేందుకు తప్పకుండా అన్నదాత సుఖీభవ పథకాన్ని ఒకసారి అయితే, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి ఒకసారి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ప్రభుత్వం ఈ అర్హతలు పరి పరిశీలించి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు డీవీడీ రూపంలో నేరుగా మీ ఖాతాలోకి అయితే జమ చేయటం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే ఇప్పటికే దరఖాస్తు చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేపట్టిందండి. సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ముందుగా వచ్చేసి వెరిఫికేషన్ అనేది చేపట్ట చేపట్టడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి వెరిఫికేషన్ ద్వారా కూడా మూడు లక్షల మంది రైతులైతే అనర్హులుగా ఉన్నట్లు చెప్తున్నారు. సో ప్రస్తుతం అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేపట్టిందండి. సో ఇక దీనిలో కూడా మీకు అర్హులు అని వచ్చినట్లయితే రెండవదిగా విడుదల చేయాల్సినటువంటి ఏడు వేల రూపాయలు కూడా రెండు కూడా మొత్తంగా నష్టపోతూ నష్టపోవాల్సి వస్తుంది. మరి ఇలా కాకుండా ఉండేందుకు ఖచ్చితంగా మీ యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలండి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే ముందు ప్రతి రైతు రైతు భరోసా కేంద్రాలలో అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారు. ఖచ్చితంగా పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో అయితే విడుదల చేయటం అయితే జరుగుతుందండి. సో రైతులు ఖచ్చితంగా రెండు అర్హత రెండు పథకాలకు సంబంధించి అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరైతే చెక్ చేసుకోవాలి. ఇక రైతులు అనర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి, అర్హత ఉందా లేదా అనేది మీ ఫోన్లో కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. సో గూగుల్లోకి వెళ్ళి Annadata Sukhibhava dot government dot అని వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడైతే Now your status అని ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఆ స్టేటస్పై క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి చేయాలని అడుగుతుంది. So Aadhaar card number enter చేసిన వెంటనే క్యాప్స్ అని క్యాప్చర్లని చేసి సో క్యాప్సల్ అని అడిగిన తర్వాత మీరు క్యాప్సల్ అని నొక్కి క్యాప్చల్ వచ్చాక ఎంటర్ చేయాలి. వెంటనే మీరు అర్హుల జాబితా అనేది విడుదలవుతుందన్నమాట. ఇలా చేస్తే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగానే పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు. సో ఈ విధంగానే గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot government dot in అను వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్లో ఓపెన్ చేసిన వెంటనే కూడా వెబ్సైట్ అక్కడ బెనిఫిషియల్ లిస్ట్ అయితే ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి దాని మీద అయితే మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, అదేవిధంగా మీ పంచాయతీ పేరు కూడా ఎంటర్ చేసి అక్కడ లింకులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా రెండు అర్హుల జాబితాలకు సంబంధించి మీరైతే చెక్ చేసుకున్నట్లయితే మీకు అర్హత పొంది ఉంటే పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై ఒకటవ విడతగా రెండు వేల రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండు రెండవది రెండవ విడతగా వచ్చేసి ఐదు వేల రూపాయలు ఖాతాలలోకి అయితే జమ అవుతాయండి. సో ఇంకొక శుభవార్త ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో సో వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకురావటం అయితే జరిగింది కూటమి ప్రభుత్వం. సో ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా విడుదల చేసినటువంటి ఐదు వేల రూపాయలు అనేది కేవలం సొంత భూమి కలిగి ఉన్న వారికి మాత్రమే విడుదల చేయటం అయితే జరిగిందండి. సో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతం అన్నదాత సుఖీభవ తొలి విడతగా ఐదు వేల రూపాయలు, అదేవిధంగా రెండవ విడతగా ఐదు వేల రూపాయలు, రెండు కలిపి ఒకేసారి పదివేల రూపాయలు అయితే కౌలు రైతుల ఖాతాలోకి జమ చేయ చేస్తున్నారండి. సో కాబట్టి ప్రభుత్వం ఏవైనా కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ క్రాప్ వెబ్లాండ్ ఫార్మర్ ఐడి కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. సో వారికి మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయలు అనేటివి వారి ఖాతాలోకి అయితే జమ అవుతాయండి. ఇలా ఒక అర్హత మిస్ అయినా కూడా ఖచ్చితంగా పదివేల రూపాయలు నష్టపోతూ నష్టపోవడం ఖాయం. సో ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకున్నా కూడా ఈ పథకాల నుంచి లబ్ధి అనేది మీరు పొందకపోవచ్చు. సో ఖచ్చితంగా ఈకేవైసీ అనేది బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అనేది కూడా కలిగి ఉండాలి. మరోవైపు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కింద ఏటా అందించే ఆరు వేల రూపాయలు తొలి విడతగా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు అయితే అందిస్తున్నారండి. సో ఇక దీనిలో భాగంగానే పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతగా ఇరవై వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ రెండవ విడతగా ఐదు వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి మొత్తంగా ఏడు వేల రూపాయలు నవంబర్ పద్దెనిమిదవ తేదీన విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. సో ఈ విధంగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీరందరూ కూడా తెలుసుకోవాలి అనుకుంటే సో తప్పకుండా మన ఛానల్ని అయితే మీరందరూ కూడా మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా లైక్ చేసి మన ఛానల్.